Audio Jungle. Audio Jungle.
Hi hello welcome to my channel. ఎలా ఉన్నారు అందరూ? ఇక్కడ నేనైతే దోసకాయ టమాటా కూర ప్రిపేర్ చేస్తున్నాను. దానికోసం ఒక ప్యాన్ తీసుకొని ఆయిల్ కొంచెం వేసుకొని, ఆయిల్ కొంచెం ఎక్కువ పడితేనే బాగుంటుంది కర్రీకి. సో ఆయిల్ వేసేసుకొని ఆవాలు జీలకర్ర చిటపట్లాడిన తర్వాత మెంతులు కొంచెం వేసుకోవాలి. మెంతులు ఈ కూరకి మంచి ఫ్లేవర్ ఇస్తుంది. సో మెంతులు వేసుకోవాలి. తర్వాత మెంతులు వేగిపోయిన తర్వాత కరివేపాకు కొంచెం వేసుకోవాలి. ఇక్కడ నేను ఒక పెద్ద సైజు ఎర్రగడ్డను తీసుకొని సన్న ముక్కలుగా కట్ చేసుకున్నాను. సో అవి కూడా వేసేసుకొని పచ్చిమిరపకాయలు కొంచెం ఒక 3 పచ్చిమిరపకాయలని నేను సన్నగా కట్ చేసుకొని అవి కూడా వేసుకున్నాను. ఈ కర్రీకి ఎర్రగడ్డలు పూర్తిగా ఎర్రగా వేగిపోవాల్సిన అవసరం లేదు, కొంచెం మీడియంగా దోరగా వేగితే చాలు. తర్వాత ఇక్కడ ఆనియన్స్ అన్నీ వేగిపోయిన తర్వాత ఒక చిన్న సైజు దోసకాయని ముక్కలుగా కట్ చేశాను. సో అవి కూడా వేసేసుకున్నాను. నేను ఇక్కడ దోసకాయ గింజలతో సహా కలిపి వేస్తున్నాను. మీకు నచ్చకపోతే మీరు స్కిప్ చేసేసుకోవచ్చు. దోసకాయ గింజలతో సహా వేస్తే ఎలా ఉంటుందా అని ట్రై చేశాను అనమాట ఇక్కడ నేను. సో ఒకసారి మిక్స్ చేసేసుకొని దోసకాయ ముక్కల్ని ఒక 70% ఆయిల్లో మగ్గించుకోవాలి. చూసారా, దోసకాయలన్నీ ఇలా ఉడికిపోయిన తర్వాత ఒక 4 టమాటాలు ఎర్రగా ఉంటాయి కదా, ఆ టమాటాలు తీసుకొని కొంచెం సన్నగా కట్ చేసేసుకొని అవి కూడా వేసుకోవాలి. మీకు తెలుసు కదా, టమాటాలు త్వరగా మగ్గాలి అంటే కొంచెం సాల్ట్ వేసేసుకొని ఒకసారి మిక్స్ చేసేసుకొని మూత పెట్టుకుంటే త్వరగా మగ్గిపోతాయి. సో టమాటాలు బాగా మెత్తగా మగ్గిపోవాలి అన్నమాట. సో టమాటాలు అంతా బాగా మగ్గిపోయిన తర్వాత కొంచెం పసుపు వేసుకొని బాగా మిక్స్ చేసేసుకోవాలి. తర్వాత కొంచెం కారం పొడి టేస్ట్కి తగ్గట్టు వేసుకోవాలి. ఇక్కడ నేను కొంచెం కారం ఎక్కువే వేస్తున్నాను. సో కారం అంతా ఒకసారి మిక్స్ చేసేసుకొని ఒక 2 నిమిషాల తర్వాత ధనియాల పొడి కూడా వేసుకోవాలి. ఈ కర్రీకి ఇంకా వాటర్ వేయాల్సిన అవసరం లేదు, దోసకాయలో ఉండే నీరే సరిపోతుంది. సో అందుకని నేను ఇక్కడ వాటర్ ఏమీ యాడ్ చేయటం లేదు. సో కారం పొడి వేసేసి మిక్స్ చేసేసి ఒక 2 నిమిషాల తర్వాత ధనియాల పొడి కూడా వేస్తున్నాను. వేసేసి ఒకసారి మిక్స్ చేసేసి మూత పెట్టుకొని ఒక 4 నిమిషాలు అలా సిమ్లో వదిలేస్తే సరిపోతుంది. కర్రీ అయితే రెడీ అయిపోతుంది. ఈ కర్రీ చాలా బాగుంటుంది. వేడివేడి అన్నంలో ఈ కర్రీ వేసుకొని తింటే సూపర్గా ఉంటుంది, పుల్లగా కారం కారంగా. సో చూసారా, నేను చేసిన కర్రీ అయితే రెడీ అయిపోయింది. ఫైనల్గా కొంచెం కొత్తిమీర ఉంటే వేసుకోవచ్చు, ఇక్కడ నా దగ్గర లేదు, అయిపోయింది. సో అందుకే నేనేం వేయటం లేదు. సో కర్రీ రెడీ అయిపోయిన తర్వాత నేను సర్వింగ్ బౌల్లోకి మార్చుకుంటున్నాను. నేను చేసిన కర్రీ మీకు నచ్చిందని అనుకుంటున్నాను, దోసకాయ టమాటా కర్రీ. నచ్చితే ఒకసారి వీడియో లైక్ చేయండి, ఇంకా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ నుంచి ఏదైనా సజెషన్స్ ఉంటే ఖచ్చితంగా నాకు ఒకసారి కామెంట్ చేయండి. మీరు చేశాక కూర ఎలా వచ్చింది అనేది కామెంట్ చేయండి. సో ఇదన్నమాట నేను చేసిన కర్రీ. నచ్చిందా? ఉంటాను, బాయ్ బాయ్.